హాయ్ అండి, అందరూ డిన్నర్ చేశారా? ఈరోజు పోయింది. హాయ్ అండి, అందరూ డిన్నర్ చేశారా? ఏంటి ప్లేట్లో ఇన్ని పెట్టేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఈరోజు మనకు ఒక ప్రత్యేకత ఉంది, అదే ఏరువాక పౌర్ణమి. మరి ఏరువాక పౌర్ణమి అంటే ఎంతమందికి తెలుసు? మరి ఈరోజు మా ఇంట్లో అయితే ఏరువాక పౌర్ణమి చేసాము. చూసారు కదా, చిత్రాన్నం, కుడుములు, కుడుములు అంటారు కొంతమంది, భక్ష్యం వేరు కుడుములు వేరు కదా. ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ, అలాగే ఆలు కర్రీ, పూరి. ఇంకా మామూలుగా మనం భక్షాల చారు అని ఎంతమందికి తెలుసు? భక్షాల చారు కూడా అలా చేస్తారు కదా. మా రాయలసీమలో అయితే భక్షాల చారు అంటే మనం ఈ కుడుములకు చేసిన వాటర్ ఉంటుంది కదా, వాటితో భక్షాల చారు అనేసి చేస్తారు. అందులో కావాల్సిన వెజిటేబుల్స్ అలాగే మునక్కాయలు అలా వేసుకోవచ్చు. మరి ఏరువాక పౌర్ణమి అంటే ఏంటి అనేసి నేను చెప్తాను. చాలామందికి తెలిసిండొచ్చు, తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో చాలామంది సిటీస్లో ఉంటారు కాబట్టి పిల్లలకైనా సరే, మన కళ్ళెదురుగా పుట్టిన పిల్లలకైనా సరే, ఎవరికైనా సరే ఏరువాక పౌర్ణమి అంటే ఏంటి అని అసలు తెలియదు. ఎందుకంటే చిన్నప్పుడే వాళ్ళ పేరెంట్స్ సిటీలోకి వాళ్ళు బతకడం కోసం వచ్చింటారు కాబట్టి మ్యాక్సిమం ఎవరికి తెలియకపోవచ్చు ఏరువాక పౌర్ణమి అంటే. ఏరువాక పౌర్ణమి ప్రత్యేకత ఏమిటంటే, ఏరువాక పౌర్ణమి పల్లెలలో పొలాలు ఉంటాయి కదా. మరి ఈ పండగ వచ్చేసి ఏరువాక పౌర్ణమి అంటే ఇది ప్రత్యేకంగా రైతుల పండగ. అంటే తొలకరి మనకు పడుతుంది కదా, మరి ఇప్పుడు సేద్యం చేసుకుంటారు, అంటే పొలము దున్నుతారనమాట. సేద్యం చేసి కొత్త పంట వేస్తారనమాట రైతులు. అలాగే భూమమ్మకి, పొలంకి మన రైతన్నలు భూమిలో భూమి పూజ చేస్తారు. అలాగే మనకు పండిన పంట ఉంటుంది కదా, ఇది వరకు అక్కడ మనకి పండిన పంట ఏదైతే ఉంటుందో అదే మనకు జొన్నలు ఉంటాయి కదా, జొన్న కంకిలు కానీ పండిన పంట కొన్ని ఉండేటివి, అవి తీసుకుని వచ్చి పల్లెటూరులో అయితే పాతకాలంలో మట్టి మిద్దెలు ఉండేవి. మట్టి మిద్దెలకి పై భాగాన టాప్కి దెంతెలు ఉండేవి. దెంతెలు అంటే మీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మాకు తెలుసు, మేము విలేజ్లో ఉండే వాళ్ళము. మా నాన్నగారు అలాగే మా నాన్నగారు వాళ్ళ నాన్న జేజి నాన్న అంటారు కదా, వీళ్ళందరూ ఉండే కాలంలో ఎక్కువ మట్టి మిద్దెలు. రాను రాను మనకు మట్టి మిద్దెలు పోయి ఈ సిమెంట్వి ఇలా వచ్చేసాయి కాబట్టి నాకు గుర్తున్నంత వరకు మట్టి మిద్దెలు తెలుసు. దెంతెలు అంటారు. మనకు లాస్ట్ టైం పండించిన పంటలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని దెంతెలు కడతారనమాట. కంకిలైనా సరే ఏదైనా సరే ధాన్యము. మరి ఏరువాక పౌర్ణమి రైతుల పండగగా గుర్తింపు ఉంది. ఇంకోటి ఏంటంటే చాలా మందికి తెలియదు, ఈ పండగ వాతావరణం పల్లెలకు వెళ్తే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు కాలం పిల్లలకి మళ్ళీ ఎద్దులకి కానీ ఇలా పూజ చేయడము, ఎద్దు కొమ్ములు ఉంటాయి కదండి, నేను చూసిన వరకు, ఎందుకంటే నేను విలేజ్లో ఉన్నాను కాబట్టి, నాన్న వాళ్ళు ఫార్మర్ కాబట్టి, ఎద్దు కొమ్ములకి కలర్స్ వేస్తారు, అదే పెయింట్ వేస్తారనమాట. పెయింట్ వేయడము, ఎద్దులకి అలంకారం చేయడము, గౌరమ్మని అదే గౌరమ్మగా పూజిస్తారు కదా ఆవులైనా ఎద్దులైనా, ఇలా వీటికి పూజ చేయడము, పొలంలో పూజ చేయడము ఇలా చేస్తూ ఉంటారనమాట.
ఇప్పుడు వచ్చేసి మనకు తొలకరి అయితే పడుతుంది కదా, అంటే రైతన్నలు పొలము దుక్కి దున్నేసి పంటలు వేస్తారన్నమాట. మరి రైతన్నలకు చేతి నిండా పంట వస్తేనే కదండి మన నాలుగు వేళ్ళు మన నోటికి పోయేది. మరి రైతన్నలకి మంచిగా పంట పండాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాము. అలా రైతన్నలకి మంచిగా పంట వచ్చినప్పుడే మన రాష్ట్రము సస్యశ్యామలంగా ఉంటుంది, అంతే కదా, కాదంటారా? కాకపోతే వాళ్ళు ఎంతో సంతోషంగా మంచి పంట వచ్చి వాళ్ళు ఆనందంగా ఉంటే, వాళ్ళ కళ్ళలో ఆనంద బాష్పాలు చూసినప్పుడే కదండి మనకు కూడా మన రాష్ట్రం అభివృద్ధి చెందినట్ల. ఇప్పుడు రైతన్న కానీ, అలాగే ఆర్మీ వాళ్ళు, మిలిటరీ వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళంతా లేనిది మనం అస్సలు లేం కదా. మరి వాళ్ళు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇంకోటి ఏంటంటే ఈ ఏరువాక పౌర్ణమి అంటే కులదేవతలు, గ్రామ దేవతలు కూడా స్పెషల్ పూజలు ఇలా చేస్తారనమాట, ప్రత్యేక పూజలు చేస్తారు. ఇంకోటి ఏంటంటే పౌర్ణమి కదండి, చాలా మటుకు టెంపుల్స్లో సత్యనారాయణ స్వామి వ్రతాలు అలా చేస్తారు. ఈ పౌర్ణమి రోజు లక్ష్మీ కలశం ఉంటుంది కదా, లక్ష్మీ కలశం పూజించే వాళ్ళు కూడా లక్ష్మీ పూజలు చేస్తారు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేస్తారు, గుళ్ళల్లో చేస్తారు, చాలామంది ఇంట్లో కూడా చేస్తారు. గ్రామ దేవతలు, కుల దేవతలు కూడా ఈ ఏరువాక పౌర్ణమికి ప్రత్యేక పూజ అయితే చేస్తారు, అది అందరికీ తెలుసు. మరి కుల దేవతలు అంటే ఎల్లమ్మ, సుంకులమ్మ ఇలా ఉంటారు కదా, వీళ్ళందరికీ చాలా మటుకు అందరికీ తెలిసిన విషయమే ఇది. ఏరువాక పౌర్ణమి ప్రత్యేకత ఇంతే అండి. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏరువాక పౌర్ణమి కదండి ఈరోజు. మరి ఈరోజు వర్షం కూడా రావటము ఒక ఆశ్చర్యకరమైన విషయం అనమాట. చూడండి, ఇది చాలు కదా మనకు ఇంకా ధర్మం నిలబడింది అనడానికి. ఈరోజు పౌర్ణమి ఒకటి, పైగా ఈరోజే వర్షం రావడం కూడా. మరి ఇదే విలేజ్లో అయితే వర్షం పడినప్పుడు, తొలకరి పడినప్పుడు మట్టి వాసన వెదజల్లుతూ ఉంటుంది. ఏరువాక పౌర్ణమి ప్రత్యేకత ఏంటి అనేసి మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేశాను నాకు తెలిసినంత వరకు. ఓకే అండి, బాయ్ మరి.